హాయ్. సో ఏదైనా ఒక చిన్న డిఫరెన్స్ వల్ల మనము ఒక ఐటెంని, వస్తువుని అట్లా మిస్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్ళినాం అనుకోండి, లేకుంటే మార్కెట్ వాటెవర్, అక్కడ మనకు నచ్చిన ఒక వస్తువు ఉందనుకోండి. ఆ వస్తువు మనము అంటే ఒక ప్రైజ్ అంటే ఒక రేటుకి అడిగినాం మనము, అంటే సపోజ్ 500 అన్నాడు అనుకోండి, మనము 400 అన్నాం. అతను ఫైనల్గా 450 అన్నాడు అనుకోండి, మనము నో 400 అని ఫిక్స్ అయిపోయినాం అనమాట. 400 400 అంటున్నాం, అతను 450 అన్నాడు. ఆ 50 రూపీస్ దగ్గర మనము దాన్ని వదిలేసి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక దాని గురించి బాధపడ్డాం, అరే ఒక 50 రూపీస్ తోటి దాన్ని మిస్ చేసుకున్నా కదా, బాగుంది కదా అది అని. సో అట్లాంటివి మన లైఫ్లో చిన్న చిన్నవి జరిగినప్పుడు నా సజెషన్ ఏంటంటే, ఎందుకంటే మనము ఇంటికి వచ్చి ఆలోచించే దానికంటే ఒకవేళ నిజంగా మనకు బాగా నచ్చిన వస్తువు ఏదైనా ఉందనుకోండి, దాన్ని మనము ఒక 50 కాదు ఇంకో 100 రూపీస్ పెట్టైనా మనము తీసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అంటే అదే పనిగా ప్రతి వస్తువుని పెట్టడం కాదు, ప్రతి వస్తువుని ఇష్టపడి తీసుకోవడం కాదు. కొన్ని వస్తువులు నేను దాన్ని మిస్ చేసుకోదలుచుకోలేదు అన్న వాటికి ఒక 50 కాదు కదా, ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా పెట్టైనా దాన్ని తీసుకురావాలి. ఎట్లా ఎందుకంటే అట్లాంటివి కొన్ని రేర్ పీసెస్ మళ్ళీ దొరకకపోవచ్చు, దాని గురించి మళ్ళీ బాధపడి ఎప్పుడెప్పుడు కొందాం అనుకున్నా కానీ మళ్ళీ ఎప్పుడు దొరకలేదు అట్లాంటివి అనే ఫీలింగ్ లేకుండా ఎవరైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా కూడా మామూలుగా బేరాలు అవి ఆడుతుంటాం కదా, అట్లాంటప్పుడు అరే చాలామంది ఏంటంటే అక్కడ ఒక చిన్న ఈగోలాగా వచ్చేసి నేను అడిగిన దానికి ఇవ్వలేదు కదా అని ఆ మూమెంట్లో అక్కడి నుంచి వచ్చేస్తాం. కానీ that's not right అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అది మన చేతిలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎగ్జామ్ రాసినాం అనుకోండి, ఎగ్జామ్ రాస్తే ఏంటంటే మనం ఒకవేళ మంచిగా రాసినా కూడా మార్క్స్ అనేది బాగా రాలేదనుకోండి, అంటే ఒక 2 మార్క్స్ 3 మార్క్స్ తోటి మనం ఫెయిల్ అయిపోయినాం అనుకోండి, ఎంత బాధ అనిపిస్తుంది. కాకుంటే ఇక్కడ ఏంటంటే బాధ అనిపిస్తుంది నిజమే, కానీ అది మన చేతిలో లేదు. ఎందుకంటే అక్కడ కరెక్షన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసిన మార్క్స్ దాన్ని బట్టి మనది అక్కడ అయిపోతుంది అనమాట రిజల్ట్. కానీ ఇక్కడ ఏంటంటే మనము మన చేతిలో ఉందన్నమాట అది, మనము అంటే ఆ వస్తువుని మిస్ చేసుకోదలిచినామా లేదా అనేది మన దగ్గర ఉంది. కాకుంటే ఏంటంటే మనం అడిగిన రేటుకి ఇవ్వలేదు అని ఒక ఫ్యాక్టర్ తోటో, లేకుంటే ఆ 50 రూపాయలు ఆ 50 రూపీస్ అప్పటికప్పుడు ఇవ్వాలని మన మనసు కనిపించకపోవడమో, అట్లాంటి రీజన్స్ వల్ల దాన్ని మిస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. So don't miss a thing which you like more at that moment అనమాట, మళ్ళీ ఇంటికి వచ్చి బాధపడేదానికంటే.
So coming to human relations, మన ఫ్రెండ్ కావచ్చు, ఒక పార్ట్నర్ కావచ్చు, అంటే మన లైఫ్లో వీళ్ళతోటి మనం స్పెండ్ చేయాలి మన రెస్ట్ ఆఫ్ the life అని అనుకున్న పార్ట్నర్ని, అంటే ఇన్ రిలేషన్ ఒక లవ్లో ఉన్నప్పుడు వాటెవర్, ఒక చిన్న చిన్న మనస్పర్ధల వల్ల మనము అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక చిన్న దానికోసం నేను ఆ వ్యక్తిని మిస్ చేసుకున్నా, ఆ వ్యక్తిని నేను లైఫ్లో వద్దనుకున్నా అని ఏదైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకరినొకరు అనుకోవడం, ఇవన్నీ కూడా ఎందుకంటే most of the qualities ఎవ్వరు కూడా అన్ని విధాలుగా అందరికీ సెట్ గారు అనేది అది జగమెరిగిన సత్యం. ఎందుకంటే మనకు అనువుగా అవతల వాళ్ళు ఉండాలంటే డెఫినెట్గా ఏదో రోబోని తయారు చేసుకోవాల్సిందే తప్ప మనుషులు అయితే ఎగ్జాక్ట్గా మనకు ఫోటో కాపీలాగా ఉండకపోవచ్చు, అంటే ఉండొచ్చు, అది అదృష్టం అనుకోవాలి. బట్ కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలి తప్పదు లైఫ్లో. ఈ పాయింట్ అంటే ఆ వాళ్ళు చేసే ఆ బిహేవియర్ బట్టి మనం నిజంగా విడిపోవచ్చా అని క్లియర్గా ఒకరినొకరు అంటే సరే అవతల వ్యక్తి మాట్లాడకపోవచ్చు, అట్లీస్ట్ మనమైనా అనలైజ్ చేసుకొని అవతల వ్యక్తికి అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయాలి. సరే అంతా అయిపోయిన తర్వాత కూడా they are not together అంటే అది వేరే విషయం అది, బట్ ట్రై చేయాలి. సో ఏదైనా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కానీ లేకపోతే వస్తువులు అయితే చిన్న చిన్న డిఫరెన్స్, ప్రైస్ డిఫరెన్స్ ఇంకేదో వల్లనో మన ఈగో అనేది అక్కడ అడ్డం తెచ్చుకొని వాటిని మిస్ చేసుకోవద్దు అనేది నా ఒపీనియన్. సో తర్వాత బాధపడేదానికంటే when it is in our hands only because we are thinking ఏంటంటే నేనెందుకు తగ్గాలి అని ఒకే ఒక్క ఫీలింగ్ తోటి మనము అక్కడ మిస్ చేసుకుంటున్నాం చూడండి. So that's not a good idea. Happens. అది తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనో కొన్ని రోజుల తర్వాతనో మన ఫీలింగ్ తగ్గిపోయిన తర్వాత we definitely miss that person or that thing. And so proceed accordingly. And yeah, thank you.